శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. మరి ప్రియమైన మకర రాశి సంబంధీకులారా, ఈ యొక్క మీ జీవితంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక మార్పు, ఒక మలుపు, ఒక శుభక్షణం ఇదిగో మీ యొక్క అంచులకు చేరింది. డిసెంబర్ తొమ్మిది మంగళవారం రాత్రి పది గంటల ఇరవై నిమిషాలు తరువాత మీ జీవితంలో ఎవరు ఊహించని, మీరు కూడా ఎన్నడూ ఆశించని ఒక పరిణామం జరగబోతుందని గ్రహగమనాలు హెచ్చరిస్తున్నాయి. ఈరోజు మీకోసం ఏమి సిద్ధమైంది? ఏ శుభసూచిక మార్పుదారి చూసి చూపి మీ యొక్క గుమ్మం తట్టబోతూ ఉంది? మరి ఈరోజు మీ అదృష్టం ఏ ఒక్క రహస్య తలుపును తెరుచుకోబోతుంది? ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకునే ముందు మకర రాశి వారి యొక్క సహజ లక్షణాలు, మరి ఆలోచన విధం విధానం, గ్రహస్థితి అన్నీ కూడా డీటెయిల్డ్గా వివరంగా చూస్తేనే మీకు ప్రతి విషయం పూర్తిగా అర్థమవుతుంది. అసలు వీడియో స్టార్ట్ చేసే ముందే ఒకసారి గ్రహస్థితి మనం గ్రహస్థితిని చూసే ముందు మకర రాశి వారంటే ఎవరో కూడా తెలుసుకోవాలి. మకర రాశి అనేది ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే వెంకటేశ్వర స్వామి పాదమ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మరి మనకు మకర రాశి కిందకైతే రావడం జరుగుతుంది. మకర రాశి రాశి చక్రంలోనే పదవ రాశిగా ఉంటుంది. మకర రాశి వారు జీవితాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా కాకుండా ఒక్కో దశను సుస్థిరంగా నిర్మించుకుంటూ ముందుకు సాగేవారు. వారి జీవితంలో ఆకస్మిక మార్పులను ఇష్టపడరు, కానీ ఆ మార్పులు వచ్చినప్పుడు అవి ఎక్కువగా శుభప్రదమై ఉంటాయి. మకర రాశి వారికి ఉన్న ముఖ్య లక్షణాలు: శ్రమిస్తే వదలని పట్టుదల, ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఎవ్వరూ అడ్డుకోలేని పట్టుదల ఉంటుంది. ఆర్థిక విషయాల్లో గట్టి అంచనా ఉంటుంది. వీళ్ళు సామాన్యంగా ధనం ఖర్చు పెట్టే విషయంలో చాలా ఆచితూచి ఆలోచిస్తూ ఉంటారు. మరి నమ్మకమైన వారిని జీవితాంతం మోస్తూ ఉంటారు. కాలం వస్తే మొదట భరించి తరువాత గెలిచే రకంగా వీళ్ళుంటారు. కానీ మకర రాశి ఒక బలహీనత ఏంటంటే తన భావాలను బయట పెట్టకుండా ఒంటరిగానే అన్నీ భరించడం వీరికి చాలా బలహీనతగా ఉంటుందని చెప్పాలి.
ముఖ్యంగా ఈరోజు కొన్ని కొన్ని విషయాలు మీ జీవితంలో జరగడానికి కానీ, మీరు ఆశ్చర్యపోయే పరిస్థితులు రావడానికి కానీ కారణం గ్రహస్థితి. ఈరోజు ముఖ్యంగా శనిగ్రహం మీ యొక్క రాశి యొక్క అధిపతి, అదే సమయంలో చంద్రుడు మీకు అనుకూల ప్రదేశంలో సంచరిస్తున్నాడు. ఈ యొక్క డిసెంబర్ తొమ్మిది రాత్రి పది గంటల ఇరవై నిమిషాల తరువాత చంద్రుడు శనికి అత్యంత శుభగుణకరమైనటువంటి అనుగ్రహ క్షణం ఇస్తున్నాడు. ఈ యొక్క సమయాన్ని పరణ స్ఫురణ సమయం అని పిలుస్తారు. దీని యొక్క ప్రత్యేక సమయాల్లో మనసులో ఎప్పటి నుండో ఉన్నటువంటి భారమేను తగ్గి తొలగిపోతుంది. ఒక సమస్యకి ఆకస్మికంగా మార్గం దొరుకుతుంది. అలాగే ఒక పఠన ఒక కఠిన బంధం ముగిసి కొత్త శాంతి ఏర్పడుతుంది. ఆర్థిక సమస్యలపై వెలుగు పడుతుంది. పనిలో ఉన్న అడ్డంకులు ఒక్కసారిగా తొలగిపోతాయి. అలా అంటే ఈ సమయం ఓపికగా ఎదురు చూస్తూ ఉండేవారికి దైవ అనుగ్రహ ప్రత్యక్షంగా అనిపించేటువంటి అనుగ్రహం ప్రత్యక్షంగా ఉంది అనిపించేటువంటి సమయంగా అయితే ఉంటుంది. మరి అసలు విషయం డిసెంబర్ తొమ్మిది రాత్రి పది గంటల ఇరవై నిమిషాల తర్వాత ఏం జరుగుతుందంటే, మకర రాశి వారు మరి ఈరోజు రాత్రి పది గంటల ఇరవై నిమిషాల తరువాత మీ యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి పరిణామం జరగబోతుంది. అది ఏమిటి అని అడుగుతారా? ఇప్పటి వరకు మీ జీవితంలో భారంగా ఉన్న ఒక సమస్య, ఏళ్ల తరబడి మీ మీద బరువులా పడినటువంటి ఒక ఆర్థిక సంబంధ సమస్య అదేనండి చివరకు ముగింపు దశకు చేరుకుంటుంది. ఇవి మూడు రకాలుగా మీ జీవితంలో జరిగేందుకు అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి ఈరోజు. ఒకటి వచ్చేసి అప్పుల సమస్య నుండి విముక్తి. ఎవరో డబ్బు తిరిగి ఇస్తారు. ఇరుక్కున్న లోన్ సరైనటువంటి మార్గంలో దొరుకుతుంది. కోర్టు లీగల్ ఇష్యూలు ఉన్నట్లయితే సానుకూల సంకేతాలు వస్తాయి. మరి నిలిచిపోయిన డబ్బు కూడా తిరిగి చెలరేగుతుంది. అలాగే ఈ పరి ఈ యొక్క పరిణామం మీరు ఊహించని కోణం నుంచి వస్తుంది. మరి సంబంధ బంధ సంబంధంలో స్పష్టత రావడం. మీ జీవితంలో ఎవరో చాలా కాలంగా మనసును బాధ పెడుతున్న వ్యక్తితో ఒక ఫైనల్ క్లారిటీ, ఒక అర్థం, ఒక స్పష్టత ఈ సమయానికి వస్తుంది. మరి దూరం కావడమైనా లేదా సర్దుకోవడమైనా మానసిక శాంతి మాత్రమే మాత్రం ఖచ్చితంగా లభిస్తుంది. మరి ముఖ్యంగా మూడవ అత్యంత ముఖ్యమైన విషయం, పనిలో ఆకస్మిక మను మలుపు. ఒక అవకాశాన్ని మీరు కోల్పోయామని అనుకున్నా ఆ అవకాశమే మరో మార్గంలో తిరిగి వస్తుంది. మీ పనిని గుర్తించేవారు ఆకస్మికంగా ముందుకు వస్తారు. ఈ మూడు పరిణామాల్లో ఏదో ఒకటి లేదా రెండు కూడా మీ జీవితంలో రాత్రి పది గంటల ఇరవై నిమిషాల తరువాత ప్రా ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఎందుకు జరుగుతుందంటే మీ రాశి అధిపతి శనికి చంద్రునికి శుభదృష్టి పడడం ఈరోజు ప్రత్యేకతంగా ప్రత్యేకంగా చేస్తుంది. ఈ సమయాన్ని బంధముక్తి, ధన ప్రసాద, శాంతి యోగం అంటారు. మరి ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా అరుదుగా ఉంటుంది. మరి జాగ్రత్తలు ఏంటంటే ఈరోజు ఈ సమయంలో మరి మీకు ముఖ్యంగా కొంత ప్రభావితం చేసే ఉంటాయి. తద్వారా మీరు జాగ్రత్తగా ఉండవలసింది ఏంటంటే రాత్రి పది గంటల తరువాత అనవసరపు వాదనలు చేయకండి. ఆర్థిక నిర్ణయాలు హఠాత్తుగా తీసుకోకండి. ఇంట్లో తగ్గని తగ తగిన నీటిని శుభ్రంగా ఉంచండి. పాత విషయాలను మనసులో ఉంచుకొని మనసును మసకబారనివ్వకండి. మరి ముఖ్యంగా కొన్ని పరిహారాలు చేయడం కూడా చాలా మంచిది. ఒక చిన్న పరిహారం చేస్తే ఇది శక్తివంతంగా పనిచేస్తుంది. అదేంటంటే రాత్రి తొమ్మిది గంటల ముప్పై ముప్పై నిమిషాల నుండి పది గంటల మధ్య ఒక దీపం వెలిగించి ఓం శ్రాం శ్రీం శ్రౌం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. తర్వాత ఒక గ్లాసు నీటిని దేవుడు ముందు ఉంచి పది గంటల ముప్పై నిమిషాల తర్వాత ఆ నీటిని మీరే తాగేసేయండి. ఇలా చేస్తే నెగిటివ్ ఎనర్జీలు పూర్తిగా తొలగిపోతాయి. గూఢ సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. అడ్డంకులు చెదిరిపోతాయి. మరి ముఖ్యంగా మరి మకర రాశి మిత్రులారా, ఈరోజు ఈరోజు మీకోసం దైవం ప్రత్యేకంగా సిద్ధం చేసిన రోజు. రాత్రి పది గంటల ఇరవై నిమిషాల తర్వాత మనసు ఎన్నాళ్ళుగానే ఎదురు చూస్తున్న వెలుగు మీ యొక్క దారిని చూపిస్తుంది. ఈ యొక్క శుభ సమయాన్ని ఆస్వాదించండి. దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. జై శనీశ్వరాయ మహారాజ్ జై. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. మరి ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.